Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Friends, ఈరోజు క్లాస్లో మనము ప్రజెంట్ టెన్స్లలో థర్డ్ది వెరీ ఇంపార్టెంట్ టెన్స్ అనేటువంటి present perfect tense గురించినటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ప్రతి టెన్స్కి మనం స్ట్రక్చర్ నేర్చుకున్నట్టు ఈ present perfect యొక్క స్ట్రక్చర్ ఏంటో మనం చూద్దాం. present perfect అంటే పర్ఫెక్ట్ అనే మాట వస్తే మనకు have forms అనేటువంటివి హెల్పింగ్ వర్బ్స్గా వస్తాయి. అంటే ఇక్కడ సబ్జెక్ట్ తర్వాత have forms అనేటువంటి ప్రజెంట్లో వచ్చేటువంటి have forms అనేటువంటి హ్యావ్ హ్యాజ్లను తీసుకుంటాం. తర్వాత గుర్తుంచుకోండి మీరు ఇట్లాంటి పర్ఫెక్ట్ టెన్సులలో, perfect continuous కాదు, పర్ఫెక్ట్ టెన్సులలో మెయిన్ వర్బ్ ఎప్పుడు కూడా వి త్రీగా ఉంటుంది. Third form of the verb, past participle అనేటువంటి దాన్ని మనం ఇక్కడ తీసుకుంటాం అనమాట. నెక్స్ట్ ఆబ్జెక్ట్ అనేటువంటిది యాజ్ యూజువల్గా వచ్చింది. సో దీని యొక్క స్ట్రక్చర్ ఓవరాల్గా చూస్తే మనకి subject have or has plus V three plus object, ఇది present perfect యొక్క స్ట్రక్చర్. అయితే ఇక్కడ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత అగైన్ హెల్పింగ్ వర్బ్స్లో రెండు హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి కాబట్టి మరి అగ్రిమెంట్ అనేటువంటిది మనం చూసుకోవాలి. ఒకటి ఉంటే పర్లేదు, బట్ రెండు మూడు వస్తే అగ్రిమెంట్ మనకు తెలియాలి కదా. ఇక్కడ ఐ అనేటువంటిది హ్యావ్ను తీసుకుంటుంది. ఈ ఐ అనేటువంటిది సింగులర్ యాక్చువల్గా, బట్ వీళ్ళతోటి కలుస్తుంది అంటే వీళ్ళతోటి అయితే కలవదు. మీరు గమనించండి, అంటే ఒక్కొక్కసారి వీళ్ళతోటి కలిసిద్ది, ఒక్కొక్కసారి వీళ్ళతోటి కలిసిద్ది అనమాట. సో I అనేటువంటి సబ్జెక్ట్ ఒక గోపి లాంటోడు, గోడ మీద పిల్లి లాంటోడు, సిచ్యువేషనల్గా మారుతూ ఉంటాడు. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఐ అనేటువంటిది హ్యావ్ను తీసుకుంటుంది హెల్పింగ్ వర్బ్గా. నెక్స్ట్ ప్లూరల్స్ అన్నీ కూడా హ్యావ్నే తీసుకుంటాయి. బట్ థర్డ్ పర్సన్ సింగులర్స్ అనేటువంటి ఇవి, నెక్స్ట్ సింగులర్ నేమ్ ఏదైనా తీసుకోండి, మోహన్ తీసుకోవచ్చు, రమ్య తీసుకోవచ్చు, ఎవరు తీసుకున్నా ఇక్కడ హ్యాజ్ను తీసుకుంటాయి. థర్డ్ పర్సన్ సింగులర్స్ అన్ని హ్యాజ్ని తీసుకుంటాయి. ఐ అనేటువంటిది హ్యావ్ని తీసుకుంటుంది. నెక్స్ట్ ప్లూరల్స్ ఏవైనా కానివ్వండి, ఫ్రెండ్స్ తీసుకోండి, ఇక్కడ దే ఉంది, దే కూడా హ్యావ్ వచ్చింది. నెక్స్ట్ ఫ్రెండ్స్ తీసుకోండి, ఫ్రెండ్స్ కూడా ప్లూరల్ కదా, సో ఫ్రెండ్స్ have అనేటువంటిది వచ్చింది అనమాట. సో ఇవి అగ్రి అవుతున్నాయా లేదా అనేటువంటిది చూసుకోవడమే మనకు సబ్జెక్టు వర్బ్ అగ్రిమెంట్ అనేటువంటిది. సో ఈ అగ్రిమెంట్ అనేటువంటిది పక్కాగా ఉండాలి. మనము స్ట్రక్చర్ రాసేటప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిని మనం జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. ఈ అగ్రిమెంట్ సెట్ కాకుండా ఉన్నటువంటి ఉంటాయి మనకు ఆప్షన్స్లో, సో వాటిని మనం ఎలిమినేట్ చేస్తూ పక్కా అగ్రిమెంట్ ఉన్నటువంటి వాటిని మనం చూస్ చేసుకొని రైట్ ఆన్సర్ టిక్ చేసుకోవాలన్నమాట. సో అగ్రిమెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూద్దాం. ఇవి ఈ స్ట్రక్చర్ వైజ్గా ఉన్నాయో లేదో చూడండి. ఫస్ట్ I, ఐకి ఏమొచ్చిందని చెప్పాను, I have, I have. Next main verb V three, I have visited Delhi, నేను ఢిల్లీని చూశాను.
నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి, he has eaten the fruits. హీకి ఏమొచ్చింది అని చెప్పాను, హ్యాజ్ వచ్చింది, తర్వాత వి త్రీ ఉండాలి. He has eaten the fruits. So has eaten అనేటువంటి మాట present perfect అని చెప్తుంది. హ్యావ్ తర్వాత వి త్రీ ఉండేటువంటి ఈ మాట కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్లో మనకు వస్తుందన్నమాట. సో వీటిని మనం గమనిస్తూ ఉండాలి. నెక్స్ట్ they, దేకి ఏమొచ్చింది, have తర్వాత V three. They have come just now. కమ్కి V three, come came come, V three కూడా కమ్మే వచ్చిందండి. They have come just now, వాళ్ళు ఇప్పుడే వచ్చారు అనేటువంటి దీని యొక్క ఉద్దేశం. సరేనండి, స్ట్రక్చరు, అగ్రిమెంట్, అగ్రిమెంట్ వైజ్గా మనము సెంటెన్సెస్ చూసాము. ఇక్కడ ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా పాజిటివ్ సెంటెన్సెస్, మీకు అర్థమైంటుంది. ఎందుకంటే ఎట్లాంటి నో కానీ నాట్ కానీ లేదు కాబట్టి ఇవన్నీ కూడా పాజిటివ్ సెంటెన్సెస్. మరి వీటికి నెగిటివ్స్ రాయటం ఎట్లా, నెగిటివ్ చెప్పడం ఎట్లా అంటే మీకు ఆల్రెడీ చెప్పాను. సో నెగిటివ్నెస్ అనేటువంటిది నాట్, ఈ నాట్ అనేటువంటిది ఎప్పుడూ కూడా హెల్పింగ్ వర్బ్స్ తోటి కంబైన్ అవుద్ది, కలిసిద్ది. అయితే సింపుల్ ప్రెజెంట్లో హెల్పింగ్ వర్బ్స్ లేదు కాబట్టి అక్కడ don't doesn't తెచ్చుకున్నాం. ప్రెజెంట్ కంటిన్యూస్లో హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి కాబట్టి యామిజార్ల పక్కన పెట్టేసాం. ఇక్కడ కూడా హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి కాబట్టి వీటి తర్వాత నాట్ పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా నెగిటివ్గా మారిపోతాయి. చూడండి, I have, have తర్వాత నాట్ పెట్టేసేయండి, I have not visited Delhi. లేదా దీన్ని షార్ట్ చేసి రాయండి, హ్యావంట్, have not short అయిపోయి కాంట్రాక్టెడ్ ఫార్మ్స్ అనమాట, హ్యావంట్ అనేటువంటిది మారిపోయింది. నెక్స్ట్ చూడండి, he has eaten the fruits. So ఇక్కడ కూడా నాట్ పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇది నెగిటివ్గా మారిపోద్ది. He has not eaten the fruits, లేదా షార్ట్లో he hasn't, haven't hasn't, he hasn't eaten the fruits. Next third, they have come just now, they have not, they have not come just now. So దీన్ని షార్ట్ చేసి మనము హ్యావంట్ అనేటువంటిది రాయొచ్చు. సో వీటికి నెగిటివ్స్ రాయడం అనేటువంటిది చాలా easy, except simple present and again simple past. అంటే అవి కూడా అంత కష్టమని కాదు నా ఉద్దేశం, కొంచెం తెలుసుకోవాలన్నమాట. సరే, వీటికి మనం క్వశ్చన్స్ రాయాలంటే మీకు అగైన్ చెప్పాను, హెల్పింగ్ వర్బ్స్ని తీసుకొచ్చి సబ్జెక్ట్ ముందు పెట్టాలి. హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది have, not తీసేద్దాం, ఎందుకంటే మనం ఇక్కడ నెగిటివ్ క్వశ్చనింగ్ ఏం రాయట్లేదు కాబట్టి. సో ఇక్కడ హ్యావ్ను ముందు తెచ్చి have I visited Delhi, ఇది క్వశ్చన్ అయిపోయింది. Have I visited Delhi. ఇక్కడ has he, has he eaten the fruits, has he eaten the fruits question అనమాట. ఇక్కడ have, have they come just now, have they come just now, వాళ్ళు ఇప్పుడే వచ్చారా అనేటువంటిది క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అనమాట. సో నెగిటివ్స్ కానీ పాజిటివ్స్ కానీ క్వశ్చన్స్ రాసేటువంటి విధానం ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఇలా ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ పాయింట్, అది యూసేజ్. మీకు పర్టికులర్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఎట్లాంటి పాయింట్స్ అడుగుతారు, యూసేజ్లో ఏది టచ్ చేస్తారు అనేటువంటిది మీకు నేను క్లియర్గా వాటినే తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో వీటిని జాగ్రత్తగా వినండి నా ఎక్స్ప్లెనేషను. ప్రజెంట్ పర్ఫెక్ట్లో వచ్చేటువంటి ఈ టెన్సెస్, I mean ఈ ఎగ్జాంపుల్స్ యొక్క మీనింగ్ ఏంటంటే గుర్తుంచుకోండి, రీసెంట్ పాస్ట్ యాక్షన్స్, ఇప్పుడే ఈ మధ్యనే ఇప్పుడే జరిగినటువంటి పనులు, రీసెంట్గా జరిగినటువంటి పనులు. అగైన్ గుర్తుంచుకోండి, ఇవి రీసెంట్ పాస్ట్ యాక్షన్స్, జరిగిపోయిన పనుల గురించే మాట్లాడుతున్నాం మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో. కానీ ఆ పనులు ఎట్లాంటివండి? రీసెంట్ పాస్ట్ యాక్షన్స్, ఇప్పుడే జరిగినటువంటి పనులను గురించి చెప్పడానికి మనము present perfect టెన్స్లను యూజ్ చేస్తాము. సో గుర్తుంచుకోవాలి, present perfect tense యొక్క మెయిన్ యూసేజ్ ఏంటండి? రీసెంట్ పాస్ట్ యాక్షన్స్ అన్నమాట. ఎగ్జాంపుల్స్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను మూడు ఎగ్జాంపుల్ రాశాను. They have gone out just now. ఇప్పుడే వాళ్ళు బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళారు కానీ ఇప్పుడే జరిగింది కదా ఆ పని, కాబట్టి ఇది recent past action. They have gone out just now. ఇక్కడ మీకు ఈ టైం మార్కర్స్ని కలిపి నేను రాస్తా ఉన్నాను, ఎందుకంటే ఇవి వచ్చినప్పుడు ఈ టెన్స్ వచ్చింది, వచ్చినప్పుడు ఎటువంటి మీనింగ్ ఉంటుందని మీరు గుర్తుంచుకోవడం కోసం. నెక్స్ట్ చూడండి, he has just called me. అతడు ఇప్పుడే నాకు కాల్ చేశాడు. హీ కాబట్టి హ్యాజ్ వచ్చింది, తర్వాత వి త్రీ. జస్ట్ అనేటువంటి దేన్ని చెప్తుంది అంటే అది రీసెంట్ పాస్ట్ యాక్షన్ అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. Next third example, she has recently changed her job. ఇక్కడ రీసెంట్లీ అంటే ఇది రీసెంట్ పాస్ట్ యాక్షన్ తెలియజేసేటువంటి ఒక టైం అడ్వర్బియల్. సో ఈ మధ్యనే ఆమె తన యొక్క జాబ్ని చేంజ్ చేసింది. సో ఇవన్నీ కూడా రీసెంట్ పాస్ట్ యాక్షన్స్, రీసెంట్గా జరిగినటువంటి పాస్ట్ యాక్షన్స్, వాటిని చెప్పడానికి యూజ్ చేసే tense present perfect, right? Next very very important one, time markers, time adverbials, clues, what not. ఈ టెన్స్లో వచ్చేటువంటి ఈ వర్డ్స్ని మనం పర్టికులర్గా గుర్తుంచుకోవాలి కాంపిటేటివ్ ఫీల్డ్లో. సో గుర్తుంచుకోవాలి, టెట్ కానీ డిఎస్సి కానీ ఎటువంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో అయినా కానీ ఇంగ్లీష్ ఉంటే, టెన్స్ ఉంటే ఆ టెన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కీ పాయింట్ ఒకటి ఏంటంటే టైం మార్కర్. ప్రతి టెన్స్కి సంబంధించి పర్టికులర్గా ఈ ప్రజెంట్ టెన్సులు, నెక్స్ట్ పాస్ట్లో కొన్ని టెన్సులు, ఫ్యూచర్లో కొన్ని టెన్సెస్కి కొన్ని పర్టికులర్ టైం మార్కర్స్ ఉంటాయి, వాటిని మనం గుర్తుంచుకోవాలి. సరే, ఇక్కడ వచ్చేటువంటి టైం మార్కర్స్ చూద్దాం. Just, just now, till now, yet, so far, recently, today, this morning, this week, this year, this month. అంటే అవి రీసెంట్ యాక్షన్ చెప్పడానికి వీటిని కూడా యూజ్ చేస్తామండి. Next today, ever, never. So ఇట్లాంటి ఈ వర్డ్స్ అన్నీ కూడా present perfect వచ్చిద్దా అనేటువంటి మనకు చెప్తాయి.
మేమున్నాము. సో నువ్వు పర్టికులర్గా పక్కా గుర్తుంచుకో, ఇక్కడ టెన్స్ అనేటువంటిది present perfect మాత్రమే ఉంటుంది, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి. సో ఇవి వచ్చినప్పుడు మనము పర్టికులర్గా present perfect tense అనేటువంటిది గుర్తుంచుకోవాలి. సో ఇదండి present perfect టెన్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషను. నెక్స్ట్ మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.